Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రతిరోజు వాగ్దానం వింటున్న బిడ్డలకి చాలామంది నాకు ఫోన్ చేసి, అయ్యా నీ వాక్యం విన్నానయ్యా, చాలా ఆదరించింది, దయచేసి మాకోసం ఈ సమస్య కొరకు ప్రార్థన చేయండి. చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తున్నారు. మీరు అనుకోబోతారు ప్రార్థన చేయలేదని, మీ పేరు రాసుకొని మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. కనుక ప్రియదేవుని బిడ్డలారా, మీరు వింటూ ఇతరులు కూడా మీరు షేర్ చేసి ఈ యొక్క పరిచర్య కొరకు మీరు కూడా ప్రార్థించాల్సిందిగా మనం చేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 4:1, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ప్రియులారా, మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే ప్రార్థనలో దీన మనసు ఉండాలండి. ప్రార్థనలో మనం తగ్గింపుతో ప్రార్థించాలి, కన్నీటితో ప్రార్థించాలి, పవిత్ర హృదయంతో ప్రార్థించాలి. మనలో పాపం పెట్టుకొని ప్రార్థన చేసామనుకోండి, అది దేవుని దగ్గరికి వెళ్ళదండి. దేవుడు మనం ప్రార్థన వినడండి. కాబట్టి ఎదుటి వారిని మనం దూషిస్తూ, తిరస్కరిస్తూ, వారిని నానా మాటలు అంటూ ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదండి. భర్తని అనరాని మాటలు అంటూ దూషిస్తూ ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదండి. భార్యని పదే పదేగా హింసిస్తూ, గాయపరుస్తూ, కొడుతుంటే అతను వెళ్ళి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విధంగానైనా కూడా మనం ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనలో దీనత్వం ఉండాలండి, మనలో పరిశుద్ధత ఉండాలి, మనలో యేసు ప్రేమ ఉండాలండి. కనుక ఉదయకాలన మీరు ఎలాగ ప్రార్థన చేస్తున్నారో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ ప్రార్థనలో పరిశుద్ధత ఉందా? మీ ప్రార్థనలో తగ్గింపు ఉందా? మీ ప్రార్థనలో పట్టుదల ఉందా? మీ ప్రార్థనలో కన్నీళ్ళు కారుస్తున్నారా? అయితే తప్పక నీ ప్రార్థనకి జవాబిస్తున్నది. మీ దగ్గర ఏమీ లేకపోయినా పర్వాలేదు, కానీ జీవం గల దేవునికి ప్రార్థించే ఒక ఆయుధం మీ దగ్గర ఉంటే ఈ ప్రపంచంలో ఏది మిమ్మల్ని ఆపదండి. నాకున్న ఒక ఆయుధం, నాకు తల్లి లేదు, తండ్రి లేదు, నా బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. నా బ్యాక్గ్రౌండ్ నా దేవుని సన్నిధిలో ప్రార్థించగలుగుతాను. దేవుని నుంచి అనేకమైన ఆశీర్వాదాలు నేను పొందుకున్నాను, అనేక మంది అక్కర్లు తీర్చుకున్నాను. కాబట్టి ఉదయాన్నే దయచేసి మీరు ప్రార్థించి దేవుని దీవెనలు పొందాలని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద ప్రార్థన ఆత్మ దిగునుగాక నా ప్రభ. ఇప్పుడే వారిని అభిషేకించండి నా ప్రభ. అయా, నిత్యం వారు ప్రార్థనలో నిలబడుదురుగాక నా ప్రభ. ముఖ్యంగా యేసయ్యా, వాక్యాన్ని విన్న బిడ్డల మీద నీ కనికరించండి. ప్రత్యేకించిన ప్రభ నీ సన్నిధి ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందుకునైనా ప్రాముఖ్యంగా నా ఉద్యోగం లేని బిడ్డలకి ఉద్యోగమును దయచండి నా ప్రభ. ఎంతోమంది నా ప్రభ ఆయన దూర దూర దేశాల్లో ఉంటూ, దూర దూర ప్రాంతాలు ఉంటూ వారి కుటుంబం దగ్గరికి రావాలని ప్రార్థిస్తున్నారు. వారిని క్షేమంగా నడిపించిన తండ్రి. మా తెలుగు ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి నా ప్రభ. ఆంధ్ర తెలంగాణ ప్రాంత ప్రజల మీద నీ కనికరించమని ప్రార్థిస్తున్నాం. రోగుల్ని బాగు చేయండి నా ప్రభ. ఆర్థిక ఇబ్బందులు ఉన్న బిడ్డల్ని బాగు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.